హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇవాళ అయితే మీకు విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. First of all YouTube channel start చేస్తే కనుక మనం రిలేటివ్స్కి కానీ మన నైబర్స్కి కానీ మన సరౌండింగ్స్లో వాళ్ళని మటుకి సబ్స్క్రైబ్ చేసుకోమని అడగకూడదు. మనం చేసే ఫస్ట్ మిస్టేక్ అదే. సబ్స్క్రైబ్ వాళ్ళతో చేపించి మన ఛానల్ వాళ్ళు చూసి అందులో పోనీ మిస్టేక్స్ ఏమైనా ఉంటే కమెంట్ బాక్స్ ఒకటి ఇచ్చింది, దానిలో కమెంట్ చేయడమో, పోనీ దగ్గర వాళ్ళైతే కొద్దిగా మాట్లాడుకున్నప్పుడు చిట్ చాట్ చేస్తాం కదా, చేసుకున్నప్పుడు వాళ్ళతో షేర్ చేసుకుంటే మిస్టేక్స్ ఏమైనా ఉంటే సరిదిద్దుకుంటారు. ఇవన్నీ మానేసి మనుషులు వెనకాల చెవులు కొరుక్కోవడం ఇట్లాంటి భలే అసలు బీపీ తెప్పిస్తాయి మనుషులకి. ఇప్పుడు మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని నేను అడిగానా? లేదే, మీరే చేసుకున్నారు. మీకు అదొక ఇంట్రెస్ట్, వాళ్ళని ఏమనాలి, ఎప్పుడు అనాలి, ఎప్పుడు పొడిచి పొడిచి ఇది చేయాలి, పుండికి పుల్ల మొగుళ్ళలాగా అట్లా మీరు ఇంకా మారరు, మీలాంటి వాళ్ళు మారరు. మీకు చెప్పిన అనవసరం. ఒకవేళ ఈ వ్లాగ్స్ బోర్ కొడితే అందరినీ అనట్లా, ఎవరైతే ఉన్నారో మనిషి అనక చిట్చాట్ చేసే మనుషులు వాళ్ళకి చెప్తున్నా, అన్సబ్స్క్రైబ్ చేసేసేయండి, మీకు అస్సలు రావు. సబ్స్క్రైబ్ చేయడం వల్లే కదా నేను వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అన్సబ్స్క్రైబ్ చేశారనుకో మీ పని మీరు చేసుకోవచ్చు, మా పని మేము చేసుకోవచ్చు, అట్లాగనమాట. మీరు ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు కానీ డిస్కరేజ్ చేయమాకండి. హై రేంజ్లో ఉన్న యూట్యూబ్ ఛానల్స్ కూడా జీరో నుంచి స్టార్ట్ అయిన వాళ్ళే. ఒక్కసారి ఏమి లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉండరు, వ్యూస్ ఉండవు వాళ్ళకి కూడా. ఇట్లా స్టార్ట్ చేసిన వాళ్ళే ఎదుగుతారు. నేను ఇదొక ప్యాషన్లా పెట్టుకున్నాను. సో that నేను యూట్యూబ్ ఛానల్ ఇది సెకండ్ టైం ఇది ఛానల్ అనేది ఓపెన్ చేయడం, వీడియోస్ పెట్టడం. లాస్ట్ ఒక యూట్యూబ్ ఛానల్ చేశాను, 76 సబ్స్క్రైబర్స్ దగ్గర దగ్గర ఉన్నారు. అనవసరంగా అంటే తెలియక నేను దానిలో ఉన్న కంటెంట్ అంతా డిలీట్ చేశా. మేబీ అది రన్ చేసుకున్నా బాగుండేది. ఇప్పుడు ఒక 500 అట్లా అయ్యేవాళ్ళేమో 2 years నుంచి. తెలియక చేసిన తప్పు వల్ల ఇంక ఇట్లా మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయడం అయ్యింది. ఇప్పుడు అవే చూపిస్తుంది అవే చూపిస్తుంది, తీసిన వీడియోసే తీసిద్దంటే ఇంట్లో ఉంటారు, హౌస్ వైఫ్ ఏం చేస్తారు, వాళ్ళు చేసే పనులనే షేర్ చేసుకుంటారు. ఇట్లా నేనే కాదు, బోల్డ్ అండ్ ఛానల్స్ ఉన్నాయి. ఒకసారి సెర్చ్ బటన్ ఒకటి ఏడుస్తుంది యూట్యూబ్లో, అందులోకి వెళ్ళి సెర్చ్ చేసి చూడండి. నేను ఒక్కదాన్నే ఇట్లాగా అంట్లు బట్టలు అన్నీ చూపిస్తున్నానా, లేకపోతే అన్నీ చూపిస్తున్నారా, అందరూ చూపిస్తున్నారా అనేది. ఇప్పుడు నేనేంటో తెలియని వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు కదా, ఆ వ్యూవర్స్కి నేను తెలియదు కదా, వాళ్ళు చూస్తారు. మీకు తెలుసు కాబట్టి మీకు అవే చూపిస్తున్నాను. ఒక మాట చెప్తా వినండి, కుదిరితే ఒక చిన్న వీడియో తీసి 5 minutes video, ఎక్కువ వద్దు, వీడియో తీసి ఎడిటింగ్ చేసి ఒక్కసారి యూట్యూబ్లో పెట్టండి మీరు. దాని వెనక ఎంత కష్టం ఉండిద్దో మీకు తెలిసిద్ది. ఒక్కొక్క వీడియో అయితే నైట్ 12:30 అవుతుంది వాయిస్ ఓవర్ ఇచ్చేపాటికి. ఎందుకంటే చుట్టుపక్కల జనాలు సౌండ్స్ అట్లాంటివి ఏమీ ఉండకుండా నీట్గా సైలెంట్గా కీప్ క్వైట్ సైలెంట్గా ఉన్న ప్లేస్లో కూర్చొని ఫ్యాన్ వేసుకోకుండా వాయిస్ ఓవర్ ఇస్తేనే మీకు క్లియర్గా అర్థమైద్ది.
ఫ్యాన్ కింద కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తే ఎలా ఉండిద్దో మీకు తెలీదు. ఒక రియల్ వీడియో పెడతాను, దానిలో మీకు అర్థమవుతుంది. ఏంటి చెవులకి డిస్టర్బెన్స్గా అనిపించిద్ది, చూడబుద్ధి కాదు. చెమటలు కక్కుతూ వీడియోలు చేస్తూ ఉంటారు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు. అట్లా చేసి చేసి పెద్ద పెద్ద వాళ్ళు అయ్యారు వాళ్ళంతా. 0 to హైలోకి వెళ్ళారు వాళ్ళు, 0 నుంచే స్టార్ట్ చేశారు. అట్లాగే ఇప్పుడు మీకు నచ్చకపోతే బలవంతం ఏం లేదు, అన్సబ్స్క్రైబ్ చేసేసుకొని వెళ్ళిపోండి. అందరినీ కాదు, ఎవరైతే నా వెనకాల మాట్లాడుతున్నారో వాళ్ళని. సో ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇది Tuesday వ్లాగ్ అండి. ఆ రోజు మిడ్ నైట్ 12:30 వరకు ఎడిటింగ్ చేయడం వల్ల ఎర్లీగా లెగలేకపోయా నెక్స్ట్ డే. సో అందుకని చెప్పి కొద్దిగా లేట్ అయింది నేను లేసేపాటికే. అయినా కూడా 15 మినిట్స్లో పిల్లల్ని రెడీ చేసి వాళ్ళని స్కూల్కి పంపించేసి, ఇంకా మంగళవారంగా ముగ్గేసుకొని పనులన్నీ చేసుకొని పూజ చేసుకొని, మావయ్య వస్తే ఇంకా ఆయనతో కొంచెంసేపు చిట్ చాట్ పెట్టి మమ్మీ వాళ్ళ ఇంట్లో, ఇంకా పిల్లలు వచ్చేసారు, వాళ్ళని ఫ్రెష్ చేసి వాళ్ళకి అన్నం పెట్టి వాళ్ళు తినింది అరగడానికి అట్లాగా చేస్తూ ఉన్నారు.
చేస్తున్నారు మీరు? అది బైకా? వీల్ లేపావా ఇప్పుడు? ఫ్రంట్ వీల్ ఏదమ్మా? అబ్బో, బ్యాక్ వీల్ లేపండి ఇప్పుడు. బ్యాక్ వీల్ లేపు.
ఇంక నేనైతే వాళ్ళతో కాసేపు
Guys.
Hi చెప్పండి.
time pass చేశాను. వ్లాగ్ అయితే కంటిన్యూ
Hi.
Hi ఎలా చెప్తారు?
అవుతుంది, చూసేయండి.
Hi guys.
ఇలా హాయ్ గాయ్.
Hi guys.
స్కూల్కి వెళ్ళొచ్చారా?
వెళ్ళొచ్చా.
వీడిది షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసా, ప్లీజ్ కీప్ వాచ్ అండి. మీకు పొట్ట చక్కలైపోయింది నవ్వి నవ్వి మా ఓడు. అట్లాంటి మంచి ట్రెండింగ్ సాంగ్స్ యాడ్ చేసి అయితే పెట్టాను. Please do watch and please do subscribe. ఏం చేయాలి మన ఛానల్ని?
సబ్స్క్రైబ్ చేయండి, share చేయండి, Comment చేయండి, లైక్ చేయండి.
Share, comment. Okay, thank you. Thanks చెప్పు.
Thanks Thanks.
Thanks viewers. నువ్వేం మాట్లాడుతున్నావు? నీ భాష ఏం భాషరా?
అండ్ నేనైతే వైట్ రైసు అండ్ అట్లాగే పెసరపప్పు తాలింపు వేసాను. ఇట్లా పలచగా ఉంటేనే పిల్లలకి మా హస్బెండ్కి నచ్చిద్ది. సో అట్లా అయితే చేసాను. అండ్ వంకాయ ఫ్రై దానిలోకి, అండ్ అట్లాగే ఆమ్లెట్ కూడా. ఇంకా పిల్లలైతే వాళ్ళ వీడియోలు వాళ్ళే చూసుకొని నవ్వుకుంటూ ఉన్నారు, ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఏసీ వేసి వాళ్ళనైతే ఇంకా అట్లా వదిలేసాను. ఇంకా మా హస్బెండ్ వచ్చాకైతే మళ్ళీ ఆమ్లెట్లు వేసి ఇంకా మేమిద్దరం అయితే తినేసాము. నేను ఆయన తినడం అలవాటు నాకు, పెళ్ళైన కాడి నుంచి అంతే. ఏ టైం అన్నా అవని ఇద్దరం కలిసే తింటాం, అదొక హాబీలాగా అయిపోయింది. ఒక్కదాన్ని అసలు తినలేను. ఒక మేబీ ఆయన ఫుల్ డ్యూటీలు వేసినప్పుడు కూడా ఫోన్లో వీడియో కాల్ పెట్టుకుని తింటాం ఇద్దరం, అట్లా అనమాట మా ఇద్దరి మధ్య ఉన్న లవ్ అండ్ ఎఫెక్షన్. గొడవలు అయితే కూడా అంతే రివర్స్లో ఉంటుంది మాదంతా. సో ఇంకా అవన్నీ పక్కన పెడితే ఇంకా ఈవినింగ్ టైమ్స్ అయితే ఇద్దరు అన్నతమ్ముళ్ళు సైకిల్ తొక్కుంటున్నారు.
రెండు ఉన్నాయి సైకిల్స్, ఇద్దరికీ ఉన్నాయి చెరోటి. వాళ్ళ తమ్ముడికి సైకిల్ తొక్కడం నేర్పిస్తూ ఉన్నాడు. ఇంక నేనైతే కాఫీ తాగేసి ఇంకా డే అయితే అట్లాగా నైట్కి కూడా అవే కర్రీస్ ఉన్నాయి. సో నైట్ అయితే ఏం ప్రిపేర్ చేయలేదు. అప్పుడు టైం వచ్చేసి 7 అట్లా అవుతుంది. అప్పుడు తాగుతున్నా కాఫీ. ఆల్రెడీ ఒక రౌండ్ టీ తాగేసి మళ్ళీ కాఫీ కూడా తాగాను మా తోడుకోడలు పంపిస్తే. ఇల్లు దగ్గర దగ్గరే, మమ్మీ వాళ్ళవి, అత్తయ్య వాళ్ళవి, తోడుకోడలి అందరివి. I hope ఈ బ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe. Thank you so much.